అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామం నుండి శబరిమల యాత్రకు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామం నుండి శబరిమలకు సైకిల్పై చేబ్రోలు వాసి అయిన గాజుల సత్యనారాయణ, ఉలవల నందిబాబు, శంఖవరం మండలం కత్తిపూడి వాసి అయిన కుంచే కామేశ్వరరావు, గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామవాసి అయిన పెనుబోతుల శ్రీను అను అయ్యప్ప స్వాములు హరిహరసుతుడైన అయ్యప్ప స్వామిపై అచంచలమైన భక్తి విశ్వాసాలతో యాత్రను ప్రారంభించి సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రానికి చేరుకుని అక్కడ స్వామి అమ్మవార్లకు కొబ్బరికాయను కొట్టి శబరిమలకు దాదాపు 1346 కిలోమీటర్లు 15 రోజుల పాటు సాగే ఆధ్యాత్మిక సాహస సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా గాజుల గంగ సత్యనారాయణ స్వామి మాట్లాడుతూ 1993 నుండి అయ్యప్ప మాలధారణను ధరించి దీక్షను చేపట్టి ఎన్ని అవాంతరాలు ఆటంకాలు వాటిల్లినా ఆ స్వామి అనుగ్రహం చేత వాటన్నిటినీ దాటి స్వామి సన్నిధి చేరి స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగినందుకు జన్మ జన్మలకు అయ్యప్ప భక్తి సదా కలగాలి అనే కోరుకుంటూ తద్వారా ఈ జీవుడు తరించాలని ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాము అని, ఈ దీక్షా నియమాలు అనిర్వచనీయమని, ఆధ్యాత్మిక అనుభూతిని మానసిక ప్రశాంతతను చేకూరుస్తాయి అని, తాము చేపట్టిన ఈ యాత్రకు తమ కుటుంబ సభ్యులు అందించే సహాయ సహకారాలు ఎనలేనివని, వారి సహాయ సహకారాల వల్లే ఇంతటి యాత్రను దీక్షను పూర్తి చేయగలుగుతున్నామని తెలిపారు.
స్వామియే శరణమయ్యప్ప. 1993, 94 మాలేసుకోవడం జరిగింది. తర్వాత మధ్యలో ఆగిపోవడం జరిగింది. ఆగిపోయిన కారణం చేత జీవితం భగవంతుడికి దూరం అయిపోయి వ్యర్థం అయిపోయిన ఆలోచనతోటి పదే పదే తపన పడుతూ అలా జీవితం గడుపుకుంటూ కుటుంబాన్ని గడుపుకుంటూ రావాల్సి వచ్చింది. ఆర్థిక పరిస్థితుల వల్ల పరిస్థితులు కుదరక స్వామికి దూరంగా ఉండవలసి వచ్చింది. జీవితంలో ఏదన్నా ఒక మంచి పని చెయ్యాలి, స్వామికి దూరం అయిపోయాం, స్వామికి దూరం దగ్గర అవ్వాలి అనే గట్టి దృఢ సంకల్పంతో పాదయాత్ర చెయ్యాల ఏమైనా అని చెప్పేసి 2018 36 రోజులు పాదయాత్ర స్వామి దగ్గర చేరుకున్నాం. 2019 37 రోజులు స్వామి దగ్గర చేరుకున్నాం. 2022 38 రోజులు స్వామి దర్శనానికి చేరుకున్నాం. 2023 స్వామి దర్శనానికి 39 రోజులకి చేరుకోవడం జరిగింది. ఈ లోపల మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఎవరిలో వచ్చినా మమ్మల్ని అయ్యప్ప స్వామి యొక్క భక్తులు, నాన్నస్వాములు వాళ్ళు మమ్మల్ని ఆదరించి చక్కగా ఎక్కడికక్కడ సౌకర్యం ఇచ్చి మమ్మల్ని చక్కగా ఆదరిస్తున్నారు. అయ్యప్ప స్వామి యొక్క దయ వల్ల మేము శబరిమల వెళ్తున్నాము, పాదయాత్ర చేస్తున్నాం అని చెప్పేసి అంటే చాలామంది చాలా గొప్పగా అనుకుంటున్నారు. మేము శబరిమల వెళ్ళడానికి కారణం, మెయిన్ కారణం మహానుభావుడు హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి అనుగ్రహము. రెండోది మా ఇంటికాడ మాత్రం అనుమతి ఇస్తున్నారు కాబట్టి మేము శబరిమల ఈ మాలాధారణ చేసుకుని శబరిమల వెళ్ళడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి యొక్క దీవెనలతోటి మేము శబరిమల యాత్ర 2018 నుంచి కూడా ఎక్కడికైనా సరే దిగ్విజయంగా పాదయాత్ర చేయడం జరుగుతుంది ఆ స్వామి దయ వల్ల. ఇక 2024 సైకిల్ యాత్ర నలుగురు, ఇందులో కుంచే కామేశ్వర స్వామి మూడోసారి పాదయాత్ర, మూడోసారి మాలాధారణం, 2 సార్లు పాదయాత్ర, మూడోసారి సైకిల్ యాత్ర. ఇకపోతే పెనుపోతుల శ్రీని గారు ఒకసారి పాదయాత్ర, ఒకసారి సైకిల్ యాత్ర. ఇక ఉలవల నందుబాబు గారు ఒకసారి పాదయాత్ర, 2 సైకిల్ యాత్రలు. గాజుల గంగా సత్యనారాయణ గారు మొత్తం ఆంధ్ర శబరిమలతో 5 పాదయాత్రలు, 2 సైకిల్ యాత్రలు, మొత్తం 7, మాలాధారణ 12. స్వామి యొక్క దయ వల్ల, మా మాతల యొక్క దయ వల్ల మేము ఇవాళ అలా వెళ్తున్నామంటే మా మాతల యొక్క అనుమతితోటే మేము వెళ్తున్నాం. హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామికి మా మాతలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.